హాయ్ అండి. ఇవాళ మనకి హ్యాండ్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా వస్తూ ఉంటాయి కదండి. చూడండి, ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు మనకి ఆ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి, లేదంటే అస్సలు లుక్ రాదన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఒక హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అనేది చేశాను. ఎంత పర్ఫెక్ట్గా మనకి ఏ విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి, ఎలాంటి కొన్ని టిప్స్ అయితే మనం ఉపయోగించుకొని ఇలా అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇలా ఎన్ని మెలికలు మెలికలుగా ఉన్నా సరే మనకి నీట్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ అయితే నేను కుట్టేశాను కదా. ఈ హ్యాండు ఏ విధంగా మనం కుట్టాలి అనేది మీకు క్లియర్గా బాగా అర్థమయ్యే విధంగా చూపిస్తానండి. చూడండి, ముందుగా ఇక్కడ హ్యాండ్ అయితే పెట్టేసిన తర్వాత ఇలా ముందుగా మనం చూడండి లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వర్క్ అనేది ఇలా రివర్స్లో పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ స్ట్రైట్గా ముందు ఒక లైన్ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ మనం లైనింగ్ అనేది కదలకుండా ఇలా నేరుగా ఒక కుట్టు అయితే ముందుగా వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ రౌండ్లు అది తిరిగేటప్పుడు కాస్త క్లాత్ అనేది జరిగిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇక్కడ రౌండ్ ఎలా ఉందో అలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇది చేసుకునేటప్పుడు చాలా నిదానంగా ఇలాగా మనం చేసుకునేటప్పుడు సూది అనేది ఇలా కిందకి ఉండాలండి. సూది అనేది ఇలా పైకి ఉండకూడదు. అలా ఉంటే మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఈ సూది ఆ మూల మనకి కరెక్ట్గా ఆ మూలకు వచ్చేటప్పటికి సూది అనేది కిందకి లోపలికి ఉండాలన్నమాట. ఇప్పుడు వర్క్ ఎలా ఉందో అలాగా సేమ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మనకి ఎంత నీట్గా మనం ఇలా మూలల దగ్గర కుట్టుకుంటామో మనకి ఇది రివర్స్ చేసుకునేటప్పుడు అంత నీట్గా అయితే వస్తుందన్నమాట. చూడండి, మొత్తం కూడా కొంచెం టైం అనేది ఎక్కువగా పట్టినా సరే మనం నీట్గా ఈ విధంగా కుట్టయితే వేసేసుకోవాలండి. ఇలా ఫుల్గా మనకి ఎక్కడెక్కడ రౌండ్లు అనేవి తిరుగుతున్నాయో అక్కడంతా కూడా ఇదే విధంగా మొత్తం అయితే కుట్టు వేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మొత్తం కుట్టు వేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉండాలి. అక్కడ ఎక్కడ మూలలు అయితే ఉంటాయో మనకి ఆ మూలలకు తగినట్టుగా మనం కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం వేసిన ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసిన తర్వాత మనకి ఇలాగా అక్కడక్కడ మనకి రౌండ్లు తిరిగే చోటంతా కూడా చిన్న చిన్న కటింగ్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా కటింగ్స్ పెట్టుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇది రివర్స్ చేసుకునేటప్పుడు ఇలా ఏదన్నా మనకి స్క్రూ డ్రైవర్ కానివ్వండి ఏదైనా తీసుకొని ఈ మూలలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. ముందుగా మనం వేళ్లతో అయినా సరే ఈ విధంగా క్లాత్ని పై వైపుకి ఇలాగ తీసేసుకున్నామంటే నీట్గా వస్తుందండి. అప్పుడప్పుడు మనకి ఇంకా నీట్గా రావడం కోసం ఇలా స్క్రూ డ్రైవర్ సహాయంతో అయినా సరే మనం మూలలు అనేది నీట్గా వచ్చేలాగా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా ఒకసారి మనం సెట్ చేసుకోవాలి. ఎక్కడైనా మనకి సరిగా రాలేదు అనిపిస్తే మళ్ళీ దాన్ని నీట్గా తీసుకోవాలండి. ఇలా నీట్గా మూలలన్నీ మనకి కరెక్ట్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ అనేది కదలకుండా ఉండడం కోసం పై వైపు నుంచి మనం వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టయితే వేసుకోండి. హ్యాండ్ షేపు మనకి ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం కుట్టయితే వేసుకోవాలండి. ఇలాంటి హ్యాండ్స్ ఉన్నప్పుడు మనకి టైం ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో దానికి తగ్గట్టు మనం కొద్దిగా నార్మల్ బ్లౌజ్ కుట్టేదానికంటే కూడా కాస్త మనీ అనేది ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఇది చాలా టైం పడుతుంది కాబట్టి మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా మనం కుట్టు వేసేసుకున్నామంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది బయట వైపుకు రాకుండా ఉంటుందండి. ఇక్కడ కనుక మనం కుట్టు వేయకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ లైనింగ్ అనేది బయటికి జరిగిపోతుందన్నమాట. క్లాత్ అనేది జరగకుండా ఇలాగ నీట్గా కుట్టు వేసేసుకోవాలి. లేదంటే ఈ లైనింగ్ ఇలా బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా వేసేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా మిగతాది కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఎంత నిదానంగా కుట్టినా కూడా ఎన్ని మనకి అడ్డం వచ్చినా ఈ తలుకులన్నీ మిర్రర్స్ వస్తాయి కదండి కొన్ని, అలాంటివి తీసేసుకుంటూ కుట్టినా కూడా కొన్ని కొన్నిసార్లు సూదులు అయితే విరిగిపోతూ ఉంటాయి. సో అలాంటి ఏవైనా సూదికి అడ్డం వచ్చినట్లయితే కనుక అవన్నీ తీసేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చెప్పాను కదండి, కాస్త టైం అనేది పడుతుంది ఇలాంటి బ్లౌజులకి. సో ఇదే విధంగా మనం ఎలాంటి మోడల్ హ్యాండ్ అయినా సరే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా మీరు ఇలాంటి వర్క్ వస్తే హ్యాండ్స్కి, అలాగే నెక్కి కూడా ఇదే ప్రాసెస్ అయితే చేసుకోవచ్చండి. నెక్కులకు కూడా ఒక్కోసారి మగ్గం వర్కులకి ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, సో సేమ్ ఇదే ప్రాసెస్ అయితే దానికి కూడా యూస్ చేయొచ్చు. చూడండి, ఇలాగా రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంత బాగా మనం హ్యాండ్స్ డిజైన్ అనేది చేసుకోవచ్చండి. మనం ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా? ఇలా ట్రై చేయండి, ఎలాంటి హ్యాండ్స్ అయినా మీరు స్టిచ్చింగ్ చేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.